అండి, welcome to our channel. నేను మీ నివాస్ వాల్మీకి. ఈరోజు టాపిక్ ఏంటంటే standerd table. ఈ యొక్క standerd table వల్ల ప్రయోజనం ఏంటి అంటే, మనం తరచూ చూస్తుంటాం, పలానా సెలబ్రిటీకి ఈ నేమ్ టోటల్ ఉంది, అందుకే అద్భుతంగా రాణించాడు అని. నేను మీకు చాలా సందర్భాలు చెప్పాను, అది తప్పు. ఒక్క నేమ్ టోటల్ ఉండగానే అద్భుతాన్ని సాధించరు. బై బర్త్, మన పుట్టుకతోనే మనకి ఒక వైబ్రేషన్, మన చుట్టూ ఒక ఆరా ఉంటుంది, వైబ్రేషన్ ఉంటుంది. ఆ వైబ్రేషన్కి తగిన విధముగా పేరు కూడా ఉన్నప్పుడే అది సాధ్యమవుతుంది, సక్సెస్ అనేది సాధ్యపడుతుంది. అప్పుడే ఆ సెలబ్రిటీ నిజమైన సెలబ్రిటీ అవుతారు. ఓకే, అంతేకాని ఒక సెలబ్రిటీ అయిన పర్సన్ తీసుకొని ఇతని పేరులో ఈ టోటల్ ఉంది కాబట్టి సక్సెస్ అయ్యారు, ఈ టోటల్ ఉన్న ప్రతి ఒక్కరూ సక్సెస్ అవుతారు అనేది కరెక్ట్ కాదు. న్యూమరాలజీ ప్రకారం నేమ్ కరెక్షన్లో నేమ్ టోటల్ అనేది వన్ ఆఫ్ పార్ట్. ఇంకా చెప్పాలంటే న్యూమరాలజీ Name correction అనే మహా సముద్రంలో ఈ నేమ్ టోటల్ ఓవెల్స్ కాన్సనెంట్స్ అనేది ఒక చిన్న బిందువు లాంటిది అన్నమాట. అది మీకు వివరించడానికే ఈ యొక్క న్యూమరాలజీలో ఉన్నటువంటి ఇంకొక సీక్రెట్ని మీ ముందుంచుతున్నాను. అదేమిటంటే standerd table. ఈ standerd table ప్రకారం మన యొక్క డేట్ ఆఫ్ బర్త్లో బై బర్త్ కొన్ని డిజిట్స్ ఉంటాయి, కొన్ని డిజిట్స్ ఉండవు. అంటే 1 to 9 నెంబర్స్లో కొన్ని డిజిట్స్తోనే పుడతాం ఎవరైనా, కొన్ని డిజిట్స్ ఉండవు. అయితే ఏ డిజిట్స్తో పుట్టిన వాళ్ళు, ఏ డిజిట్స్తో పుట్టిన వాళ్ళు ఎలాంటి సక్సెస్ని సాధించగలరు అని బై బర్తే ఫిక్స్ అవుతుంది అనే విషయాన్ని మనం గమనిద్దామండి. అయితే ఒక్కొక్కరికి ఏమి సాధిస్తారో అది లేకుండానే సాధించగలుగుతారు, ఒక్కొక్కరికి ఏమి సాధించాలో ఉండి సాధించగలుగుతారు. ఏమి సాధించాలి అని ఉండి సాధించగలిగే వాళ్ళు తక్కువ కష్టపడితేనే ఎక్కువ సెలబ్రిటీగా అవుతారు. అదే బై బర్త్లో సాధించాలనేది లేకుండా ఉండి సెలబ్రిటీ అయిన వాళ్ళు విపరీతంగా కష్టపడి సెలబ్రిటీ అవుతారు. దానిని మీకు ఇంకా కొంచెం వివరంగా అర్థమయ్యేలాగా చెప్పడానికి ప్రయత్నిస్తాను.
ఇది standerd table అంటే ఈ మూడు వరుసలలో 3 1 9 5 8 6 4 2 7. ఒకరి డేట్ ఆఫ్ బర్త్లో గనక ఈ పై వరుసలో గనక పూర్తిగా ఫిలప్ అయితే వీరికి డివైన్ లెవెల్ బాగుంటుంది. డివైన్ లెవెల్ అంటే లక్, అదృష్టం. తర్వాత 586 అనేది ఫిలప్ అయితే ఫైనాన్స్ లెవెల్ బాగుంటుంది, ఎకనామికల్ స్టేటస్ బాగుంటుంది. 427 అనేది ఫిలప్ అయితే కాస్మిక్ లెవెల్ బాగుంటుంది. ఇలా మూడు రకాలుగా ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా ఫ్రీ విల్ను బట్టి ఇది నిర్ణయించబడింది. ఫ్రీ will, ఈ ఫ్రీ will అంటే ఏదో కాదండి, ఎవరైతే పూర్వజన్మ సుకృతం అంటారో అదే సైంటిఫిక్ వేలో ఫ్రీ will అంటారు. ఫ్రీ will అంటే స్వేచ్ఛ. గత జన్మ ప్రకారం ఏమైతే ఆపాదించబడి ఎంత మేర స్వేచ్ఛ ఉంది దాన్నే ఫ్రీ will అంటారు. ఓకే, ఇప్పుడు ఈ యొక్క ఫ్రీ will ప్రకారం ఒక పర్సన్కి పుట్టుకతోనే ఇవనేది ఉండటం జరుగుతుంది. ఇప్పుడు మనం ఒక ఉదాహరణ తీసుకొని దీనిని ఎలా అర్థం చేసుకోవాలో చూద్దామండి. 28లో జన్మించారు. ఇప్పుడు ఈ టేబుల్ని ఎలా ఫిలప్ చేయాలి? 3 ఉంది, సో ఇక్కడ 3. 1 ఉందా అంటే ఈ ఇయర్లో ఈ మొదటి రెండు డిజిట్స్ తీసుకోకూడదు. 1 ఉందా? లేదు. లేదు కాబట్టి మనం ఈ ప్లేస్లో 0 వేసుకోవాలి. 9 ఉందా? లేదు. సో ఈ ప్లేస్లో కూడా మనం 0 వేసుకోవాలి. నెక్స్ట్ 5 ఉందా? ఉంది. 8 ఉందా? ఉంది. 6 ఉందా? లేదు. సో ఇక్కడ 0. 4 ఉందా? లేదు, 0. 2 ఉందా? లేదు, 0. 7 ఉందా? ఉంది. ఇది ఈ పర్సన్ యొక్క standerd table ఇలా వస్తుంది. ఇప్పుడు ఈ పర్సన్ గురించి మనం ఏమి అర్థం చేసుకోవచ్చు అంటే, ఇక్కడ ఈ వరుసలో 3 ఉంది, 1 9 మిస్ అయ్యాయి, 1 లేదు 9 లేదు, 3 ఉంది. సో ఇక్కడ 3 అనేది లక్.
ఓకే, అదృష్టం ఉంది ఇతనికి, అదృష్టం ఉంది, కానీ 1 లేదు, 9 లేదు. ఇదే పర్సన్కి ఇక్కడ గనక 1 ఉన్నట్లయితే ఏమయ్యేదంటే ఒక గవర్నమెంట్ జాబ్ వచ్చేది, గవర్నమెంట్ జాబ్. ఇక్కడ 1 ఉండి ఈ పర్సన్కి ఎక్కువగా చదువుకోలేదనుకోండి, ఏమయ్యేదంటే గవర్నమెంట్ కాంట్రాక్టులు తెచ్చుకునేవాడు. అంటే ఇక్కడ 1 గనక ఉన్నట్లయితే ఏదో విధంగా గవర్నమెంట్ సొమ్ము తినబుట్టినట్లు. అది బాగా చదువుకుంటే జాబు, ఒకవేళ చదువు లేకపోతే ఏదైనా పొలిటికల్ పలుకుబడితో కాంట్రాక్ట్ తెచ్చుకోవటం, ఇలాంటివి అనమాట. చదువు లేదు, పొలిటికల్ పలుకుబడి లేదు. అప్పుడు ఎలా అంటే ఒక పొలిటికల్ పరంగా ఏదన్నా ఒక సీసీ రోడ్లు ఎవరికన్నా వచ్చాయనుకోండి, అలా వచ్చినప్పుడు ఇతను ఒక బెయిల్దారి మేస్త్రి అనుకోండి, అంటే ఏదైనా కన్స్ట్రక్షన్ చేసే వ్యక్తి అనుకోండి, ఇతనికే ఎక్కువ ఇవ్వటం జరుగుతుంది. అంటే ఆ విధంగా గవర్నమెంట్ సొమ్ము తినడం జరుగుతుంది. ఏదో విధంగా గవర్నమెంట్ జాబా, లేకపోతే గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి ప్రాజెక్ట్సా, లేదంటే కనీసం ఆ ప్రాజెక్ట్లో పని చేయటమా, ఈ విధంగా 1 ఉంటే జరిగి ఉండేది. నెక్స్ట్ 9, ఇక్కడ 9 లేదు. 9 ఉంటే ఏమయ్యేదంటే అధికారం ప్రాప్తించేది. అధికారం ప్రాప్తించేది అంటే ఏమయ్యేవాడు, జాబ్ కనుక ఉందనుకోండి, అంటే బాగా చదువుకొని జాబ్ వచ్చిందనుకోండి, అధికారం ప్రాప్తించడం అంటే సుపీరియర్ అయ్యేవాడు. అంటే తను చేసే జాబులో తనే నెంబర్ 1 అయ్యేవాడు, అందరిపైన అధికారం చెలాయించేవాడు. లేదు అతనికి చదువు లేదు, జాబ్ లేదు, పొలిటికల్ వేలో ఉన్నారనుకోండి, ఒక మంచి స్థానానికి వెళ్ళగలిగేవారు, ఒక ఎమ్మెల్యే, ఎంపీ ఇట్లా ఆ స్థానానికి వెళ్ళగలిగేవారు. ఈ విధంగా 9 ఉన్నట్లయితే అలా జరిగి ఉండేది. ఇప్పుడు ఇతనికి 1 లేదు, 9 లేదు, అదృష్టం ఉంది. ఏం జరిగింది ఇతనికి అంటే జాబు లేదు, ఒకవేళ ఉన్న అరాకొరా జాబు, పొలిటికల్ పలుకుబడి ఉండదు, తర్వాత మంచి అధికారము ఉండదు. కానీ మరి అదృష్టం ఉంది కదా, అంటే ఏం జరుగుతుంది, అతను గనక మ్యారేజీ చేసుకునే వాళ్ళు అతని లైఫ్ పార్ట్నర్ ద్వారా అతనికి బోలెడు ధనము కలిసి వస్తుంది, అలాగే పలుకుబడి కలిసి వస్తుంది, ఇట్లా ఎక్సెట్రా ఎక్సెట్రా కలిసి వస్తాయి. ఒకవేళ అలా కూడా కాకపోతే తన స్నేహితుల ద్వారా అతనికి అవి కలిసి వస్తాయి. అంటే స్ట్రైట్గా అతనికి లేకపోయినప్పటికీ తన స్నేహితులు, బంధువులు లేదా లైఫ్ పార్ట్నర్ ద్వారా అతనికి అవన్నీ కూడా సమకూరుతాయి అన్నమాట. ఇలా అంటే ఇవి ఉంటేనేమో స్ట్రైట్గా అతనే సాధించగలుగుతాడు, అవి లేనప్పుడు ఇండైరెక్ట్గా రావటం జరుగుతుంది. నెక్స్ట్ సెకండ్ లైన్ తీసుకుందామండి, ఫైనాన్స్ లెవెల్ అంటే ఆర్థిక పరిస్థితి.
5 8 రెండు ఉన్నాయి, 6 లేదు. ఇక్కడ 5 planning, 8 hard work, 6 money. పైన కనుక చెప్పుకున్నట్టు 3 లక్, 1 ఏమో జాబ్ పొజిషన్, 9 ఏమో అధికారం. ఇక్కడ 5 planning, 8 hard work, 6 money. ఇక్కడ మంచి ప్లానింగ్ ఉంది, 5 ఉంది కాబట్టి మంచి ప్లానింగ్ ఉంది, ప్లాన్ చేయగలుగుతాడు, లీడ్ చేయగలుగుతారు. నెక్స్ట్ 8 ఉంది కాబట్టి బాగా కష్టపడగలుగుతారు, వర్క్ హాలిక్గా ఉండగలుగుతారు. అయితే 6 లేదు అంటే మనీ లేదు. మనీ లేదు అంటే అర్థం ఏంటి? మనీ రాదా అని కాదు, వస్తుంది. అయితే వచ్చిన డబ్బు వచ్చినట్లే ఖర్చు అవుతుంది. ఆ మనీ ఎంత ఫాస్ట్గా వస్తుందో అంత ఫాస్ట్గా కూడా అది ఖర్చు అవడం జరుగుతుంది. అప్పుడు ఇతనేం చేయాలి? ఈ యొక్క ఖర్చు అవుతుంది కాబట్టి మెయింటెనెన్స్కి అతను ఇంకొకరిని సపోర్ట్గా పెట్టుకోవాలి. అది పెళ్లి కాకముందు అన్నయ్యని కానీ, తమ్ముడిని కానీ, అంటే బ్రదర్స్ని కానీ, లేదా తల్లిదండ్రులను కానీ సపోర్ట్గా పెట్టుకోవాలి, ఇది ఆర్థిక పొజిషన్ చూడటానికి. అదే పెళ్ళైన తర్వాత భార్య తరపు వాళ్ళని, బావమరిదిని వాళ్ళని దగ్గర పెట్టుకోవాలి. అప్పుడు వాళ్ళ చేతుల మీదుగా దాన్ని జరగనిచ్చినట్లయితే ఈ యొక్క ప్లానింగ్కి, హార్డ్ వర్క్కి ఎక్సలెంట్గా అభివృద్ధి చెందగలుగుతారు. నెక్స్ట్ మూడో స్టెప్ వచ్చేసి 4 to 7లో ఒక్క 7 మాత్రమే ఉంది, 4 లేదు, 2 లేదు, 4 లేదు, 2 లేదు, ఒక్క 7 మాత్రమే ఉంది. ఇక్కడ 4 అంటే హార్డ్ వర్క్, మరలా 4 కూడా 8 లాగే హార్డ్ వర్క్. తర్వాత ఇక్కడ 2 అంటే స్థిరం, మనస్తత్వం, మనసు స్థిరంగా ఉండటమా లేకపోవటమా. అదే 2 ఉంటే మనసు స్థిరంగా ఉంటుంది, 2 లేకపోతే మనసు స్థిరంగా ఉండదు. 7 అంటే వేదాంతం, అంటే మైండ్ మెచ్యూరిటీ. సో ఇతనికి మైండ్ మెచ్యూరిటీ ఉంది. దానివల్ల ఉపయోగం ఏంటంటే ఏదైనా విషయంలో తొందరపడకుండా ఎవరేది మాట్లాడినా వారికి నేగ్గా సమాధానం చెప్పటం, ఎక్కడ పెరగాలో కాదు ఎక్కడ తగ్గాలో అన్నట్టుగా ప్రవర్తించడం, లౌక్యంగా ఉండటం జరుగుతుంది. ఇది ఓకే. ఇక్కడ 4 లేదు, 2 లేదు. ఇక్కడ 4 లేకపోయినా ఓకే. ఎందుకు? 4 8 సమానమైన ఫలితాలే హార్డ్ వర్క్ విషయంలో. 8 ఉంది కాబట్టి ఇక్కడ 4 లేకపోయినా పర్లేదు, కానీ 2 చాలా ప్రధానం. ఇక్కడ 2 ఉండాలి. జనరల్గా మనం డేట్ ఆఫ్ బర్త్ ప్యాటర్న్ చూసినట్లయితే డేట్ ఆఫ్ బర్త్ ప్యాటర్న్లో 2 ఉండకూడదు, బట్ ఇక్కడ date of birth old date of బర్త్లో 2 ఉండాలి. 2 ఉండటం వల్ల ఏమైందంటే మనస్సు స్థిరంగా ఉంటుంది. ఒక నిర్ణయానికి వచ్చినప్పుడు మనసు స్థిరంగా ఉంటుంది. ఈ 2 లేకపోవటం వల్ల ఈ పని చేద్దామా, దీనికంటే అది బెటర్ ఏమో, దానికంటే ఇంకొకటి బెటర్ ఏమో, ఇట్లా మనసు చంచలాత్మకంగా తయారవుతుంది అనమాట. సో ఈ పర్సన్ కనుక మనము న్యూమరాలజీ పరంగా గ్రోత్ ఇవ్వడానికి మనం ఏం చేయాలి?